గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండు, అందరం ఉండడం కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 12th March 2025. Disclaimer: it is educational purpose and not a SEBI registered advisor and it is not buying and selling recommend గుర్తించండి. Small advice to keep always 50% cash in reserve చెప్తున్నాను సార్లుగా. ఎందుకంటే మార్కెట్ ఎప్పుడు పడుతుందో ఎప్పుడు తెలియదు కాబట్టి మనం పెట్టుబడి ఒకసారి పెట్టకుండా 50% పెట్టేసి తర్వాత ఆ షేర్లో మళ్ళీ ఎప్పుడైనా తగ్గడం కానీ పెరగడం ఉన్నప్పుడు తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. లేదా అంతకన్నా మంచి షేర్ కూడా వస్తుంది. మార్కెట్ ఎప్పుడు కూడా మనకు మంచి మంచి షేర్లకు అవకాశం కల్పిస్తుంది, అది గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాం. ఈనాడులో ఇండస్ ఇండియన్ బ్యాంక్ నిన్న మీకు తెలుసు చాలా మార్కెట్ పడింది. మన ఇండస్ బ్యాంక్లో చాలా ఫ్రాడ్ జరిగినట్టు ఒక వార్త వచ్చింది. మన అకౌంటింగ్ మెథడ్లో 2001 క్రోర్స్. అది దాని మూలంగా నిన్న బ్యాంకు 27% ఆల్మోస్ట్ ₹250 వరకు పడిపోయింది. సో ఇలాంటి షేర్లకు తగ్గిందని తీసుకోకూడదు. చాలామంది తగ్గిందని తీసుకుంటారు. ఎందుకంటే స్థిరంగా అయినప్పుడైతే తీసుకోవాలి. కాబట్టి ఈ షేర్కు దూరంగా ఉండాలని నా ఆలోచన. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం ఎయిర్టెల్ కూడా ఒక డీల్ పెట్టుకున్నట్టు వార్త వచ్చింది మన ఎలాన్ మస్క్ అనే అతనితో. సో ఈ షేర్ ఈ రోజు కొద్దిగా లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. అట్లనే గోద్రేజ్ అగ్రోవెట్ కూడా ఒక కంపెనీలో అక్వైర్ చేసిన క్రీమ్ లైన్లో 48%, అంతకుముందే దీనికి 50% ఉంది. సో మొత్తానికి 930 క్రోర్స్ పెట్టి కంపెనీ మొత్తం దీని ఒక సబ్సిడీ కంపెనీ మారింది కాబట్టి ఫ్యూచర్లో ఈ కంపెనీకి రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగి గోద్రేజ్ అగ్రోవెట్ షేర్కు బలం చేకూర్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అందుకని ఈ వార్తలు ఉన్న షేర్లు ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. ట్రెండింగ్ షేర్ కూడా చెన్నై పెట్రో ఉంది. ట్రెండింగ్ షేర్ అంటే దీన్ని 2 రోజుల నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ ట్రెండింగ్ షేర్ కింద వస్తుంది. సో ఇంత బయింగ్ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయినట్టుగా ఈ వార్త చెప్తుంది. బిజినెస్ లైన్ ప్రకారం ఎన్టీపీసీ కూడా సుమారు 96,000 క్రోర్స్ ఛత్తీస్గఢ్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ పెట్టడం అవుతుంది. ఎన్టీపీసీ మీకు చాలా చెప్తున్నాం, చాలా మంచి కంపెనీ, మంచి లాభాలు తెచ్చే కంపెనీ. వీటిని తక్కువ తక్కువ రేట్లో తీసుకొని ఎక్కువ రేట్లో అమ్ముకోవడము, మళ్ళీ పెరిగిన తగ్గినప్పుడు కొనడం చేసుకోవాలి, లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క షేర్తో బిజినెస్ సంవత్సరం మొత్తం చేయొచ్చు. మనం వేసే ఇలాంటి షేర్ను మనం కొనేసి లాభం రాగానే 50% అమ్మడము, మళ్ళీ తగ్గగానే కొనడము, లేకుంటే మళ్ళీ పెరిగితే మళ్ళీ 50% అమ్ముకుంటే ఒక షేర్తో కూడా వన్ ఇయర్ బిజినెస్ చేయొచ్చు అన్న ఆలోచన మీరు కూడా గుర్తించండి. And CCI approves ONGC NTPC Greens 100% acquisition of Ayana renewable power అనే వార్త వచ్చింది. అంటే ఓఎన్జీసీ ఎన్టీపీసీ జాయింట్ వెంచర్లో ఈ కంపెనీని తీసుకోవచ్చని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ వచ్చింది కాబట్టి ఎన్టీపీసీ గ్రీన్ ఓఎన్జీసీ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉందో గుర్తించండి. హిందూ ప్రకారం జైడస్ లైఫ్ సైన్స్కు మరొక అక్వైర్ చేసిన వార్త వచ్చింది. ఇది కూడా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది, ఈ వార్త చెప్తుంది. ఎకనామిక్ టైం ప్రకారం బుల్లిష్ షేర్ కింద జ్యోతి ల్యాబ్ ఉంది. జ్యోతి ల్యాబ్ కూడా మన ఎఫ్ఎంసీకి సంబంధించింది. ఇది కూడా వార్తలు అప్పుడప్పుడు వస్తుంటుంది, తగ్గుతూ పెరుగుతుంటుంది. సో ఇది ట్రెండింగ్లో ఉందని గుర్తించండి. ఆర్వీఎన్ఎల్ మీద ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఆర్వీఎన్ఎల్ కూడా మరొక వార్త ఆర్డర్ వచ్చింది 585. సో ఆర్వీఎన్ఎల్ షేర్ అని ఆల్మోస్ట్ పై నుంచి 50% తగ్గింది. ఈ షేర్ ప్రతి తగ్గింపు తీసుకుని యావరేజ్ చేసుకుంటే, ఎందుకంటే ఇంకెన్నో ఆర్డర్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు వార్త కంటిన్యూ చూసే వరకు ప్రతి వారం మీకు ఏదో ఒక ఆర్డర్ వస్తుంది. సో ఫీజు ముందు ముందు ఇది బ్రహ్మాండంగా అయ్యే అవకాశం ఉంది. ఇది 30 రూపాయల నుంచి 600 అయింది, ఆల్మోస్ట్ 20 టైమ్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ మంచి రేట్లో ఉంది. దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాలి. ఈ షేర్ ఎటువంటి సందేహం ఉండదని నా యొక్క ఆలోచన. నాయక కూడా కొత్త కంపెనీ ఎఫ్ఎస్ అనే కంపెనీ. ఇది కూడా అప్పుడప్పుడు వార్త వస్తుంటుంది. ఇది కూడా ఇది బిజినెస్ మీకు వార్త వచ్చింది. ఇది ఒక కంపెనీ సబ్సిడీ తీసుకున్నట్టు, అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద EL engineers India and IOC రెండు గవర్నమెంట్ కంపెనీలు. ఇవి కూడా తక్కువ వాల్యూస్ ఉన్నాయి. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్గా గుర్తించండి. అండ్ సిఎన్బిసి 18 ప్రకారం సీజీ పవర్ బ్యాగ్స్ ఒక 450 క్రోర్. సీజీ పవర్ కూడా మన గోయంకా గ్రూప్ వాళ్ళ, మురుగప్పన్ గ్రూప్ వాళ్ళ షేరు. ఇది కూడా మంచి ఫండమెంటల్ షేరు. ఇది కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు. అండ్ ఇది సెమీ కండక్టర్లో కూడా ఉంది. ఈ షేర్ కూడా తగ్గిన ప్రావిజన్స్ షేరు. ఈ వార్తతో ఈరోజు ఇది మన వందే భారత్కు కూడా ప్రొడక్ట్స్ కూడా సప్లై చేస్తుంది కాబట్టి ఈ షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. సో ఈ వార్త మూలంగా జనరల్గా షేర్ పెరుగుతుంటాయి, మళ్ళీ పెరిగి తగ్గుతుంటాయి. కాబట్టి మనం కంపల్సరీ ప్రతి షేరును కూడా టెక్నికల్ చూడాలి, టెక్నికల్గా అనుగుణంగా లేదా చూడాలి. ఎందుకంటే ఈరోజు వార్త బట్టి పెరిగి తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది. టెక్నికల్గా బాగున్నప్పుడే మనం పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే టెక్నికల్ చార్ట్ చెప్తుంది. ఇక్కడ టెక్నికల్ చార్ట్ మీకు జనరల్గా ఇక్కడ ఈ క్యాండిల్స్ ఒక ఒక క్యాండిల్ ఒక రోజుకు క్యాండిల్ బట్టి కూడా షేర్ అప్ డౌన్ మనకు తెలుస్తుంది. బట్ ఇక్కడ ఒక రెండు ఇండికేటర్స్ పెట్టడం జరిగింది. ఆ ఇండికేటర్స్ మూలంగా ఇంకా షేర్లో బలము, స్ట్రెంత్ ఏర్పడుతుంది. ఇక్కడ ఫస్ట్ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ అబోవ్ 45 అబోవ్ ఉంటుందో అప్పుడు స్ట్రెంత్ ఉన్నట్టు, ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. Below 45 and below 30 వస్తే అది షేర్ డౌన్ అవుతుంది, గుర్తించాలి. అట్లనే ఇక్కడ మూవింగ్ అవరేజెస్ ఇక్కడ ఉన్న నాలుగు రేఖలు ఇవి 20 days, 50 days, 100 days and 200 days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉంటుందో, అంటే కింద నుంచి సపోర్ట్ ఉన్నట్టు, అన్ని అన్ని డేస్ యావరేజ్ కలిసి వచ్చినట్టు, ముందు ముందు పెరగడానికి అవకాశంగా గుర్తించండి. సో మనం ఒక్కొక్కటి ఇప్పుడు వార్తల్లో షేర్ అని మనం పరిశీలిద్దాం. ఇక్కడ మీకు సిల్వర్ బీ రోజు కూడా చెప్తున్న సిల్వర్ గోల్డ్ కూడా చాలామంది ఇప్పుడు ఈ మధ్యన క్రేజ్ ఉంది. వీటిని మనము షేర్ రూపంలో కొనుక్కోవచ్చు, కొని మనం అమ్ముకోవచ్చు. ప్రస్తుతం సిల్వర్ బీ 93.65 ఉంది. నిన్న 45 పైసలు తగ్గింది. And lowest 71 rupees, highest 100 rupees. టెక్నికల్గా బాగానే ఉంది. ఇంకా టెక్నికల్ సపోర్ట్ ఉంది, 57 ఉంది. ఆల్మోస్ట్ అన్ని పైంది, ఆల్మోస్ట్ పైన ఉంది కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉంది అని గుర్తించాలి. Next gold be. Gold be ప్రస్తుతం 72 rupees 08 పైసా ఉంది. Lowest 55 rupees, highest 73 rupees. ఇది కూడా టెక్నికల్గా బాగానే ఉంది, 58 రూపీస్. నిన్న కొద్దిగా 9 పైసా తగ్గింది. బట్ ఈ మూవింగ్ యావరేజ్ పైన ఇక్కడ ఉంటుంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నట్టు మనం గుర్తించాలి. నెక్స్ట్ భారతీ ఎయిర్టెల్. భారతీ ఎయిర్టెల్లో కూడా వార్త ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రస్తుతం రేటు 1662, lowest 1151, highest 1017. Almost highest దగ్గర ఉంటుంది. టెక్నికల్గా బాగుంది, 55 ఉంది. ఇక్కడ చూడండి, మీకు మూవింగ్ కంటిన్యూగా 4-5 డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 30 రూపీస్ పెరిగింది. అండ్ మూవింగ్ యావరేజ్ స్ట్రెంత్ బాగుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. గోద్రేజ్ అగ్రోవెట్ లిమిటెడ్ ప్రస్తుతం 736 ఉంది. Lowest 476, highest 876. టెక్నికల్గా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. 49 ఉంది, అబవ్ 45. బట్ ఇక్కడ కంటిన్యూగా 3 డేస్ మూవింగ్ యావరేజ్ ప్రకారం చూస్తే కంటిన్యూ 3 డేస్ నుంచి డౌన్లో ఉంది, మూవింగ్ డౌన్ డౌన్ వచ్చింది. బట్ ఈరోజు వార్తుందిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పుడైతే 740 క్రాస్ అవుతుందో అప్పుడే మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. చెన్నై పెట్రే. చెన్నై పెట్రే ప్రస్తుతం ₹551 ఉంది. Lowest 433, highest 1270. Highest చాలా దూరం ఉంది. ఆల్మోస్ట్ అయ్యే 51 51 కరెక్షన్ అయి ఉంది చెన్నై పెట్రే. ప్రస్తుతం టెక్నికల్గా బాగుంది, 60 ఉంది, కానీ కంటిన్యూ 4 డేస్ పెరుగుతుంది. బట్ ఇక్కడ రెండు మూవింగ్ యావరేజ్ క్రాస్ ఉంది, 20 and 50 days. But ఇక్కడ 100, 605 and 200, 683 ఇవి క్రాస్ అయితేనే ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. NTPC limited. NTPC ₹330 మంచి రేట్లో ఉంది. ఇప్పుడు 292, కింద నుంచి షాప్ పెరుగుతుంది. అండ్ హైయెస్ట్ 448, మంచి లెవెల్ ఉందో చెప్పొచ్చు. టెక్నికల్ కూడా బాగుంది, ₹57. ఇక్కడ మీకు కంటిన్యూగా 3 డేస్ పెరిగి 3 డేస్ ఇక్కడ కన్సాలిడేషన్ జరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ 100, 200 క్రాస్ కావాలి. 330 ఉంది కాబట్టి 348 అయితే చాలా ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఫండమెంటల్ కాబట్టి ఈ రేట్లో కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అని నా ఆలోచన, గుర్తించండి. నెక్స్ట్ ఎన్టీపీసీ గ్రీన్, ఎన్టీపీసీకి సంబంధించింది కొత్తగా లిస్ట్ అయిన కంపెనీ. 95, ఆల్మోస్ట్ ₹96 ఉంది. Lowest ₹85, highest 155. Almost 50% ఇది తగ్గింది. బట్ టెక్నికల్గా కొంత వీక్ అని చెప్పాలి, ఎందుకంటే 40 ఉంది ఆర్ఎస్ఐ, 45 లేదు, 45 అబౌవ్ ఉండాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా డౌన్ ఉంది. ఇక్కడ only 20 days and 50 days ఉంది. బట్ ఇది క్రాస్ అయిన అటు 98 and 110, 109 cross అయితేనే ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ జైడస్ లైఫ్ సైన్స్ ప్రస్తుతము ₹900 ఉంది. Lowest 855 and highest 1333. ఈ లోయెస్ట్ నుంచి పెరుగుతుంది, ఇంకా హైయెస్ట్కు చాలా దూరం ఉంది. టెక్నికల్గా కూడా కొంత ఇంప్రూవ్ అవుతుంది. 45 ఉంది ఆర్ఎస్ఐ. బట్ మూవింగ్ ఇక్కడ moving averages only 20 days moving cross అయింది. బట్ ఇక్కడ 971, ఇక్కడ 971 క్రాస్ అవుతూనే ఎక్కువ బయింగ్ ఇంట్రెస్ట్ కింద నుంచి వచ్చే అవకాశం ఉంది. జ్యోతి ల్యాబ్. జ్యోతి ల్యాబ్ ప్రస్తుతం ₹334 ఉంది. లోయెస్ట్ 310, కింద నుంచి పెరుగుతుంది. 595 highest. But టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవాలి. 41 ఉంది, హైయెస్ట్ 45 కావాలి. అండ్ ఇక్కడ చూస్తే కూడా మీకు అంటూ తగ్గి ఇక్కడ 4-5 డేస్ నుంచి కన్సాలిడేషన్ అయ్యి నిన్న కొద్ది ₹7 పెరిగింది. ఇది ఎప్పుడైతే 368 and 400 cross అవుతూనే ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. ఆర్వీఎన్ఎల్. ఆర్వీఎన్ఎల్ మంచి ఫండమెంటల్ కంపెనీ అయింది. ప్రస్తుతం 330 ఉంది. Lowest 213, highest 647. Highest నుంచి ఆల్మోస్ట్ 50% తగ్గింది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఉంది. టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 38 ఉంది.
అండ్ మూవింగ్ అన్ని మూవింగ్ డౌన్లో ఉంది కాబట్టి ఇది 409, 409 cross కావాలి. లేదంటే 350, 382, 409 ఇలా క్రాస్ అయినప్పుడే ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ నాయక ఎఫ్ఎస్ఎన్ కమర్స్ వెంచర్స్ అంటారు. దీని ప్రస్తుతం 166 ఉంది, లోయెస్ట్ 145, highest 229. ఇది టెక్నికల్గా బలపడుతుంది, 49 ఉంది. అండ్ మూవింగ్ యావరేజెస్ కూడా ఆల్మోస్ట్ రెండు క్రాస్ అయింది. ఇక్కడ 165 ఉంది కాబట్టి 171 అయితే ఇంకొక 6-7 రూపీస్ పెరిగిన తర్వాత ఇలా మంచి బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చేటట్టు కనిపిస్తుంది. Engineers India government company, dividend company, 161 దీని present rate, lowest 142, highest 303, almost 50% cross అయింది. ఇది టెక్నికల్గా బలపడుతుంది, 48 ఉంది. ఇక్కడ చూస్తే కూడా మీకు ఆల్మోస్ట్ కంటిన్యూ పెరుగుతుంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ 20 డేస్ క్రాస్ అయింది, కానీ 50 క్రాస్ కావాలి. 50 క్రాస్ కావాలంటే 168 and 100 moving averages 180 cross అవుతున్నాయి. ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఐఓసి మంచి గవర్నమెంట్ కంపెనీ, మంచి డివిడెండ్ కంపెనీ, ప్రస్తుతం మంచి రేట్లో ఉందని చెప్పుకోవచ్చు. ₹125 current market, lowest 110, highest 185. హైయెస్ట్కు చాలా దూరం ఉంది అండ్ ఇంప్రూవ్ అవుతుంది. 55 ఉంది, బాగుంది టెక్నికల్ ఆర్ఎస్ఐ ప్రకారంగా. బట్ మూవింగ్ యావరేజ్ ప్రకారం అయితే ఇది 130, 141 cross కావాలి. అప్పుడే ఇందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. సీజీ పవర్ మంచి కంపెనీ, మురుగప్పన్ గ్రూప్ వాళ్ళది. ₹608 దీని current market, lowest 450, highest 875. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పాలి. 50 ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఆల్మోస్ట్ అన్నీ మీకు కంటిన్యూ పెరిగినట్టు కనిపించి ఇక్కడ నిన్న కూడా ఆల్మోస్ట్ 2 రూపీస్ పెరిగింది. బట్ ఇక్కడ moving averages 627 and 657 ఇవి క్రాస్ కావాలి. అప్పుడే ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం కూడా గుర్తించండి. సో ప్రతి షేర్ కూడా మనం టెక్నికల్ చూడాలి. టెక్నికల్ మనం చూస్తే ఏమవుతుందంటే మనము తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నష్టం నుంచి కాకుండా వెయిట్ చేయకుండా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ లెవెల్స్ గమనించే మనము మా మార్కెట్లో బిజినెస్ చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వార్త అండి. మరొకసారి అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేస్తే మీకు నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. Thanks for watching TODAY MIRROR. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.